హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనం లెక్షన్ మొదలు బ్రష్ చేసిన దగ్గర నుంచి ఈవినింగ్ తీసుకునే స్నాక్స్ వరకు మన హౌస్ వైఫ్స్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మనం హెల్తీగా ఉంటామో చూపించబోతున్నాను. సో ఫస్ట్ అయితే జామ పందుపుల్ల కానీ వేప పందుపుల్లతో కానీ బ్రష్ చేసుకున్నట్లయితే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ పళ్ళు దృఢంగా ఉంటాయండి. సో బ్రషింగ్ అయిపోయిన తర్వాత మనం స్నానం చేసి పూజ చేసుకున్నట్లయితే కనుక, అంటే ఇంట్లో దీపం పెట్టుకున్నట్లయితే కనుక మనకి ఆ రోజంతా చాలా హుషారుగా ఉంటాము. మనం అనుకున్న పనులన్నీ కూడా ఒక 80% వరకు అవడానికి ఛాన్సెస్ ఉంటాయండి. ఈ విధంగా దేవుని ముందు దీపం పెట్టి అలాగే ఒక 15 నిమిషాలు మెడిటేషన్ కనుక, ధ్యానం కనుక చేసినట్లయితే మనకున్నటువంటి సాధక బాధకాలన్నీ కూడా భగవంతుడు పూర్తిగా తీర్చేస్తాడండి. సో అది నేను బాగా నమ్ముతాను. సో పూజ ధ్యానం ఫినిష్ అయిన తర్వాత అయితే ఇక్కడ నేను టిఫిన్స్ రెడీ చేస్తున్నానండి. టిఫిన్స్లోకి ఆల్రెడీ మినపరొట్టు వేసేసే ఉంచాం నైటు. సో మినపరొట్టు ఎక్కువ ఆయిల్తో వేస్తాము. సో అందులోకి ప్రిపేర్ చేసిన చట్నీ అస్సలు ఆయిల్ లేకుండా రుచిగా ఎలా చేయాలో చూపిస్తాను. పల్లీలు కాస్త డ్రై రోస్ట్ చేసుకుని అందులో టమాటా పచ్చిమిర్చి వేసుకోండి. సో టమాటాలో ఉన్న వాటర్తోనే మనకి పోపు అనేది వేగిపోతుందండి. ఈలోగా గ్యాస్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని వేరుశెనగకాయలండి. ఈ వేరుశెనగకాయలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. మన బాడీని వజ్ర కవచంలాగా ఈ వేరుశెనగకాయలు రక్షిస్తాయి. పిల్లలకైతే చాలా మంచిదండి. సో సరిపడినంత వాటర్, సాల్ట్ వేసుకుని ప్రెషర్ కుక్కర్లో ఒక 8 నుంచి 10 విజిల్స్ పెట్టేసుకోండి. సో చట్నీ పోపు కూడా వేగిపోయింది చూడండి. ఆయిల్ వేయకపోవడం వల్ల కాస్త అడుగు పడుతుంది. సో గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పోపుని చల్లారనివ్వండి. ఈలోగా మనకి ఈ చట్నీతో పాటుకు కాస్త మైక్రో న్యూట్రియంట్స్ అనేది బాడీకి వెళ్ళడానికి ఇది మంచి సోర్స్. అందువలన కరివేపాకు లేదంటే కొత్తిమీరని కాళ్లతో సహాగా వేసేసి అటు ఇటు రెండు కలుపులు కలిపేస్తే ఆ వేడికి కొత్తిమీర మగ్గిపోతుందండి. సో చట్నీ మనకి గ్రైండింగ్ చేసేసుకున్నాం. ఈలోగా కాస్త పాలు మనం గ్యాస్ మీద పెట్టేసుకుంటే ఇలా టిఫిన్స్ అవుతుండగానే టిఫిన్స్ అయిన తర్వాత పిల్లలకి ఇవ్వడానికి బాగుంటుంది. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళం అందరం కాస్త ఒక కప్పు అల్లం టీతో అయితే రోజు స్టార్ట్ చేస్తామండి. కాస్త టీ పౌడర్ తగ్గించి టీని 5 మినిట్స్ మాత్రమే మరిగిస్తామండి. అలా టీ తీసుకోవడం వల్ల అంత ఇబ్బంది ఏమీ ఉండదు. సో టీ మరుగుతుంది. ఈ గ్రైండ్ చేసుకున్న చట్నీలో, టమాటా పల్లి చట్నీలో మనం ఒక 2 స్పూన్ల నువ్వుల నూనె వేయండి. ఈ నువ్వుల నూనె చట్నీలో ఇలా పైన వేసి సర్వ్ చేయడం వలన పిల్లలకి లేదంటే మన గృహిణులకి నడుము చాలా బలంగా ఉంటుంది. గృహిణులకి నడుము నొప్పి కూడా రాదు. సో నేను చెప్పాను కదండి ఆల్రెడీ నైటే ప్రిపేర్ చేసినటువంటి రొట్టె. సో ఈ రకంగా మీడియం సైజ్ పీసెస్ కింద అయితే కట్ చేసి టిఫిన్స్లోకి సర్వ్ చేసేస్తాం. ఇలా జీలకర్ర దట్టంగా దట్టించి తింటే రొట్టె చాలా బాగుంటుంది. కేవలం టేస్ట్నే కాదండి, ఇక్కడ హెల్త్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ మినపరొట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ అన్నిటిని కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. సో ఇందులోకి చట్నీ ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నాం.
ఒక పక్కన టిఫిన్స్ ఇచ్చేస్తూనే అందరికీ, బయటికి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, పిల్లలకి, ఇంట్లో ఉండే వాళ్ళకి అందరికీ టిఫిన్స్ ఇస్తూనే కిచెన్‌లో వంటకైతే రెడీ చేసేస్తున్నామండి. ఆఫ్టర్‌నూన్ లంచ్ అంటే క్యారియర్లు పెట్టే వాళ్ళకి కూడా క్యారియర్లు పెట్టాలి. సో, దానికోసం ఆర్గానిక్ రైస్‌ని అయితే నానబెట్టుకోవాలండి. ఒక్క గంట నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోగా అయితే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాము. దొండకాయ కర్రీ ఎలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దాంతో పాటుగా బియ్యాన్ని నానబెట్టుకున్నప్పుడే కందిపప్పును కూడా ఒక గంట నానబెట్టుకుంటే మనకి తిన్న తర్వాత గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. అలాగే పప్పు కూడా బాగా ఉడుకుతుంది. సో, నేనైతే ఆనపకాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి ఈ విధంగా ఒక్కొక్క రొట్టు ముక్క మినప రొట్టె పీసు, అలాగే బాయిల్ చేసిన వేరుశనగ కాయలు ఇచ్చేస్తాం. ఇవి టిఫిన్ చేసేటప్పుడు పిల్లలే చాలా ఈజీగా ఒలిచేసుకుంటారండి. ఇలా టిఫిన్‌తో పాటు వేరుశనగకాయలు ఇవ్వటం వలన, లేదంటే స్నాక్స్‌లో ఇవ్వటం వలన వాళ్ళు సమ్మర్‌లో ఇంటి పట్టు నుండి బాగా ఎక్కువగా ఆడతా ఉంటారు. సో, అలాంటప్పుడు వాళ్ళకి లాస్ అయిన ప్రోటీన్ ఏదైతే చెమట ద్వారాగా వస్తుందో వేస్టేజ్‌లో వాళ్ళకి విటమిన్స్, మినరల్స్ లాస్ అవుతాయో అవన్నీ కూడా ఈ వేరుశనక్కాయలు తీసుకోవడం వలన వాళ్ళకి బాగా పోషకాలనేవి వెళ్తాయండి. అలాగే ప్రోటీన్ వెళ్తుంది. కండబలం కూడా బాగా పడుతుందండి. ఇలా పిల్లల టిఫిన్స్ అవుతూ ఉండగానే రైస్ రెడీ చేస్తున్నాం. ప్లస్ ప్రెషర్ కుక్కర్‌లో ఆనపకాయ పప్పు కూడా అయితే పెట్టేస్తున్నామండి. రైస్ కడిగిన వాటర్ గానీ, వార్చిన గంజిని గానీ లక్ష్మీ చారు అయితే ప్రిపేర్ చేస్తాం. ఆల్రెడీ నేను లక్ష్మీ చారు వీడియో కూడా షేర్ చేశాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్‌ఔట్ చేసేయండి. సో, ఆనపకాయ పప్పుని ఈ రకంగా కొంచెం పల్చగానే పోపు అయితే తాలింపు అయితే వేసేసాం. పప్పు రెడీ అయిపోయింది. అలాగే మీకు ఇంకొక హెల్తీ టిఫిన్ ప్లేట్ కూడా షేర్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, అక్రూట్స్, వేరుశనక్కాయలు, కాస్తంత పచ్చి కొబ్బరితో ఒక్క స్పూన్ కోకోనట్ ఆయిల్ అండి. ఈ కోకోనట్ ఆయిల్ వలన మనకి ఇమ్యూనిటీ అనేది బాగా బూస్ట్ అవుతుంది. చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఇప్పుడున్న ఈ ట్రెండింగ్ సీజన్‌లో మనం కురుడికాయలతో ప్రిపేర్ చేసిన కొబ్బరి నూనె వాడడం చాలా మంచిదండి. సో, పప్పు తాలింపు అయిపోయిన తర్వాత అదే ప్రెషర్ కుక్కర్‌లో దొండకాయ కర్రీ అయితే ఈ విధంగా గ్రేవీ పర్పస్‌లో గ్రేవీ కింద వండాము. సో, లాస్ట్‌లో నేను ఆయిల్ వేస్తానండి. ఒకసారి నా ఛానల్‌లోకెళ్ళి వీడియోస్ అన్నీ చూసినట్లయితే మీకు తెలుస్తుంది. కర్రీ అంతా ప్రిపేర్ చేసేసిన తర్వాత ఆయిల్ వేసుకున్నా కూడా మనకి నడుము బలం బావుంటుంది. బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. సో, ఇప్పటి వరకు చేసిన దానికన్నా ఇది చాలా ఇంపార్టెంట్. ఆఫ్టర్‌నూన్ మన మీల్స్ అనేది ఎలా ఉండబోతాలో మీకు ఈ క్యారియర్‌లో చూపిస్తున్నానండి. ఒక కప్పు పప్పు, అలాగే హాఫ్ కప్ దొండకాయ కర్రీ, హాఫ్ కప్ గుత్తి వంకాయ కర్రీ. సో, 2 కప్పుల కర్రీకి రైస్ మాత్రం 1 కప్పే తీసుకుంటున్నాం. ఈ విధంగా తీసుకోవడం వలన మనం చాలా ఆరోగ్యంగా ఉంటామండి. సో, ఒక నువ్వుల లడ్డు, నువ్వుల పాత బెల్లం లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఒకసారి ఛానల్‌లోకి వెళ్ళి చెక్‌ఔట్ చేసేయండి. సో, పెరుగు మన మీల్స్ ఆఫ్టర్‌నూన్ లంచ్ కనుక ఈ విధంగా ఉన్నట్లయితే కనుక మనకి ఆ రోజు మొత్తంలో అవసరమైనటువంటి విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, పోషకాలు అవన్నీ కూడా మనకి బాగా వెళ్ళి సంపూర్ణ పోషకాహారం తీసుకున్నట్టుగా అవుతుందండి. సో, ఆఫ్టర్‌నూన్ లంచ్ అయితే మనకి ఆ విధంగా ఉండాలి. క్యారియర్లు పెట్టేవాళ్ళు క్యారియర్లు పెట్టేసి ఆఫ్టర్‌నూన్ మేమందరం లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ పిల్లలే ఈ స్నాక్ అయితే రెడీ చేసుకుంటున్నారండి. ఒకసారి చూడండి ఈ విధంగా. వేరుశనక్కాయలు కాయలు మాకు అవైలబుల్‌గా ఉండవు కదా! అందరికీ వేరుశనక్కాయలు అవైలబుల్‌గా ఉండవు కదా! అని అనొచ్చు. సో, అవైలబుల్‌గా లేకపోతే కనుక నైటే మనం షాప్లో దొరికే వేరుశనగ గుడ్లు నానబెట్టుకుని ప్రెషర్ కుక్కర్లో ఒక 8 విజిల్స్ పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతాయండి. ఒకరోజు వేరుశనగ గుడ్లు, ఒకరోజు శనగలు, ఒకరోజు పెసలు, ఒకరోజు అలా ప్రోటీన్ ఉన్న ఏదైనా ఫుడ్ని ఈ రకంగా చాట్ రూపంలో కనుక పిల్లలకి ఈవినింగ్ కింద అందించేస్తే వాళ్ళు చాలా దృఢంగా బలంగా ఉంటారండి. ఈ సమ్మర్ అంతా కూడా మనం వాళ్ళ హెల్త్ గురించి ఆలోచించక్కర్లేదు. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కాస్త అయినా యూస్ఫుల్ అయినట్లయితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అప్పుడే మరింత మంది గృహిణులకి ఈ వీడియో వెళ్తుందండి. అలాగే మన ఈ Home Entertainment for Health channel subscribe చేసుకోండి, మరిన్ని మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం, హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం.